శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని C and I G మిషన్ చర్చిలో సంఘం సెక్రటరీ తలారి పాల్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిపబ్లిక్ డే ప్రాముఖ్యతను వివరించి గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో President T M Bhaskar, Vice President Madhukar, Pastor Suresh, Treasurer Tyagaraj, Joint Treasurer Bhaskar, Joint Secretary M H Anil Kumar, Deacon Joseph, church ప్రతినిధులు విజయభాస్కర్, త్యాగరాజ్, శాంతపాల్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నోర్వితో సాహముతో, నోర్విను సాహముతో గురు స్తోత్రము చేయను రండి సర్వదే.
వచ్చిన మీ అందరు కూడా మరి ఒకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పాస్టర్ గారి ప్రార్థన, వాళ్ళ ప్రార్థన ఆశీర్వాదం అనంతరం సంఘము చిన్న బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నది. వచ్చిన మీ అందరు కూడా ఆరాధన ఈ కార్యక్రమం అనంతరం బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళవలసిందిగా ప్రభువు నామమున మీ అందరికీ పేరు పేరున మనవి చేయించుంటున్నాం. దయచేసి ఆశీర్వాదమైన తర్వాత అందరు కూడా మనమందరూ కూడా సంఘంగా ఒక గ్రూప్ ఫోటోకి ఇక్కడ మీరందరూ కూడా నిలబడవలసిందిగా ప్రభువు నామమున మనవి చేస్తున్నాం. ఈ గ్రూప్ ఫోటో అనంతరం యవ్వన బృందం వారు దయచేసి అక్కడ కొద్దిగా సహాయపడవలసిందిగా వారికి కూడా ప్రభువు నామమున ప్రత్యేకంగా మనవి చేస్తూ మరి ఒకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.